Hi friends, welcome back to our channel Sahasra talks twenty eight. ఈరోజు వ్లాగ్ వచ్చి మా గార్డెన్ చూడండి, చెట్లు ఎంత బాగున్నాయో. ఇవి ఫ్లవర్స్ పూసి దగ్గరకు వచ్చినాయి. ఇది మల్లె చెట్టు, అది కరివేపాకు చెట్టు. ఈ చెట్టు పేరేంటో తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో ఇది సంత్రా చెట్టు, నిన్న నేను షార్ట్ వీడియోలో పెట్టాను. చిన్న చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయో, కానీ మా బాబు తెంపేసిండు. ఇగో ఇది గులాబీ చెట్టు, ఇది డెకరేషన్కి వాడే చెట్టు. ఇది మందార చెట్టు, ఇది షో చెట్టు, ఇది బనానా చెట్టు, మామిడి చెట్టు, ఇది ఇది కూడా షో చెట్టే ఫ్రెండ్స్. చూడండి అన్ని కుండీలలో ఎంత బాగున్నాయో ఈ లొకేషన్. ఇంకా ఇది చామంతి చెట్టు, ఇది కూడా షో చెట్టు. ఇగో మామిడి చెట్టు, ఇది తమలపాకు చెట్టు. ఏ అకేషన్కైనా తమలపాకు ఒక్క పోక ఇస్తారు కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు. ఇన్నొద్దులు ఈ చెట్టు అసలు దొరకకపోయేది, కానీ ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటుంది ఈ చెట్టు. అప్పుడైతే షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకునేది మేము. ఇది కూడా షో చెట్టు, ఇంకా ఇది కూడా, ఇంకా ఇది కూడా షో చెట్టు ఫ్రెండ్స్. ఇది కూడా కనకాంబరం చెట్టు. ఇది జామ చెట్టు, ఇది సీతాఫలం చెట్టు. ఇది జామ పండు చూడండి, ఇది కూడా షో చెట్టు. ఇంకా జామకాయలు చూడండి మస్తున్నాయి, అన్ని పండుకొచ్చినాయి మంచిగా. ఇదైతే ఎంత బాగుందో. ఇది కూడా కనకాంబరం చెట్టు, ఇది ఇది కూడా ఒక చెట్టు, కనకాంబరం చెట్లు. ఈ చెట్ల లొకేషన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇగో సీతాఫలానికి అయితే అన్ని చీమలు పట్టినాయి, పండు పండింది కానీ తెప్పనికి లేదు. ఇగో మామిడి చెట్టు, ఇది మొత్తం మినీ గార్డెన్, ఎంత బాగుందో. ప్రతి ఒక్క చెట్టు ఉంది ఫ్రెండ్స్. అది ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇది మామిడి చెట్టు, ఇది కూడా షో చెట్టు. ఇగో పసుపు, పసుపు చెట్టు.
ఇక మందార చెట్టు, ఇగో ఓమ చెట్టు. చిన్నపిల్లలకి దగ్గు జలుబు ఉంటే ఈ ఓమాకు కడిగి మంచిగా పసరు పిండి పోస్తే దగ్గు జలుబు ఏదున్నా మాయమవుతుంది. అదే ఓ ఓమ బజ్జీలు చేసుకున్నా కూడా ఎంతో బాగుంటాయి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ చేశాను ఒకసారి. ఇక ఇది కూడా ఓమ చెట్టే. ఇది ఏం చెట్టో తెలియదు ఫ్రెండ్స్ నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇది కూడా దీని పేరేంటో నాకు తెలియదు. ఇది మందార, మందార ఫ్లవర్స్ దేవుడికి పెట్టుకోవడానికి. ఇది ఆకుల సందులో దాచుకుంది ఈ చెట్టు, ఈ కొప్పు ఫ్లవర్. ఇంకా జామ చెట్టు, దాంట్లో రెండు జామకాయలు ఉన్నాయి. లోపలికి పోదామంటే పాప ఉంది ఒళ్ళో, ఎందుకంటే ఏదన్నా ఉంటుందని చూసి పోవట్లేదు. అవి కూడా షార్ట్ వీడియోలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క చెట్టు వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఇది కూడా తమలపాకు చెట్టు, ఇగో రోజ్ ఫ్లవర్స్, మందార, ఇగో ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, ఇగో ఇది కూడా తమలపాకు, ఓమ చెట్టు. ఇగో ఇది ఆరెంజ్ కలర్, ఇగో అది పింక్, అది రెడ్, త్రీ కలర్స్ ఎంత బాగున్నాయో. నేను ఆరెంజ్ కలర్ ఫ్లవర్ చూడడం ఇది ఫస్ట్. ఇక ఈ చెట్టు ఏందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో మస్తు డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి, ఎంత బాగున్నాయి. తమలపాకు రెడ్ కలర్, తులసి చెట్టు, ఇది మందార, రోజ్ ఫ్లవర్స్ రెడ్ కలర్, ఇవి త్రీ కలర్స్ ఉన్నాయి.